అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మే ఒకటి గురువారం కార్మిక దినోత్సవం. దీనిని మే డే అని అంటారు. అలాగే ఈ రోజున చవితి. మే రెండు శుక్రవారం రామానుజ జయంతి. అలాగే ఈ రోజున శ్రీ శంకర జయంతి. మే నాలుగు ఆదివారం ఈ రోజున గంగా జయంతి, అలాగే భానుసప్తమి. అలాగే ఈ రోజు నుండి డొల్లు కత్తిరి ప్రారంభమవుతుంది. దీనిని చిన్న కత్తరి అని కూడా అంటారు. మే ఆరు మంగళవారం ఈ రోజున తిరుమలలో శ్రీ పద్మావతి శ్రీనివాసుల పరిణయం మహోత్సవం ప్రారంభమవుతుంది. మే ఏడు బుధవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి. మే ఎనిమిది గురువారం తిరుమలలో శ్రీ పద్మావతి శ్రీనివాసుల పరిణయం సమాప్తి అవుతుంది. అలాగే ఈ రోజున అన్నవరం శ్రీ సత్యదేవుని కళ్యాణం. అలాగే ఈ రోజున ఏకాదశి. మే పది శనివారం శని త్రయోదశి. అలాగే ఈ రోజున ప్రదోష వ్రతం. మే పదకొండు ఆదివారం ఈ రోజున భరణీ కార్తీ పూర్తి అయ్యి కృతికా కార్తీ సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలకు ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజు నుండి నిజ కత్తిరి ప్రారంభమవుతుంది. దీనిని పెద్ద కత్తిరి అని కూడా అంటారు. అలాగే ఈ రోజున నరసింహ జయంతి. అలాగే ఈ రోజున తరిగొండ వెంగమాంబ జయంతి. మే పన్నెండు సోమవారం ఈ రోజున పౌర్ణమి. ఈ పౌర్ణమిని వైశాఖ పౌర్ణమి లేదా మహావైశాఖి అని అంటారండి. అలాగే ఈ రోజున కూర్మ జయంతి. అలాగే ఈ రోజున బుద్ధ జయంతి, అన్నమాచార్య జయంతి. అలాగే ఈ రోజున అంతర్జాతీయ నర్సుల దినోత్సవం. మే పద్నాలుగు బుధవారం ఈ రోజున సూర్యుడు మేషరాశిలో నుండి వృషభ సంక్రమణం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు సంక్రమణం జరుగుతుంది. మే పదహైదు గురువారం ఈ రోజు నుండి శ్రీ సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. మే పదహారు శుక్రవారం చవితి. ఈ రోజునే సంకటహర చతుర్థి. మే పదిహేడు శనివారం ప్రపంచ టెలికమ్యూనికేషన్ దినోత్సవం. మే ఇరవై రెండు గురువారం హనుమాన్ జయంతి. దీనినే పెద్ద హనుమాన్ జయంతి అని కూడా అంటారు. మే ఇరవై మూడు శుక్రవారం ఏకాదశి. మే ఇరవై నాలుగు శనివారం ప్రదోషకాల శని త్రయోదశి. అలాగే ఈ రోజున ప్రదోష వ్రతం. మే ఇరవై ఐదు ఆదివారం మాస శివరాత్రి. అలాగే ఈ రోజు నుండి కృతికా కార్తీ పూర్తి అయ్యి రోహిణీ కార్తీ ప్రారంభమవుతుంది మధ్యాహ్నం రెండు గంటల ఎనిమిది నిమిషాలు. మే ఇరవై ఆరు సోమవారం ఈ రోజుతో సరస్వతీ నది పుష్కరాలు సమాప్తి అవుతాయి. అలాగే ఈ రోజున అమా సోమవార వ్రతాన్ని జరుపుకుంటారండి ఉదయం పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల తర్వాత నుండి. మే ఇరవై ఏడు మంగళవారం ఈ రోజున అమావాస్య. అలాగే ఈ రోజుతో వైశాఖ మాసం ముగుస్తుందండి. అలాగే ఈ రోజున శని జయంతి. మే ఇరవై ఎనిమిది బుధవారం ఈ రోజున జ్యేష్ఠ మాసం ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున చంద్రోదయము. అలాగే ఈ రోజున కత్తెరి ముగుస్తుందండి. అలాగే ఈ రోజున ఎన్టీఆర్ జయంతి.
మే ముప్పై శుక్రవారం చవితి. ఇవేనండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.